కానీ ఏమీ లేని రోజు నాతోనే ఉన్నది ఈ పిల్ల.
అనుకోనే లేదే నాలాను కాదే తలపే.
తెచ్చి సర్ప్రైజ్ అయ్యాను.
బైక్ కావాలా నీకు?
నాకు ఏ బైక్ వద్దమ్మా, నువ్వు నాతో ఉంది చాలు.
బైక్ కావాలా? ఎండ్ అయితే అది ఇప్పుడిప్పుడు అసలు అవ్వదు కూడా. నా లైఫ్లో ఏదైనా ఇంపార్టెంట్ పర్సన్స్ ఉన్నారంటే ఒకటి ఫస్ట్ నా అమ్మ. ఒక మాట ఇచ్చిండు, ఎప్పటికైనా సరే బేటా మీ ఇంట్లోతో నేను మాట్లాడి అది ఎంత కష్టమైనా నేను కల్పిస్తాను.
ఏం తిక్క పిల్ల, తిక్క తిక్క పనులు చేస్తుంది, గెలుపుతుంది, ఎట్టెట్టో అంటావు. కానీ చాలా చాలా క్యూట్.
పెళ్ళి చేసుకోమని ఎన్ని డేస్ ఉంటాయి ఎప్పుడు పెళ్ళి చేసేసుకో అయిపోతుంది కదా.
పెళ్లి చేసేసుకో, పెళ్లి చేసేసుకో అంటావు. ఈ పిల్లకి ఎవ్వరు లేరు అది ఇది అనే మాట అయితే అబద్ధం. నేనున్నా, ఈ పిల్లతో పాటు వాళ్ళ అన్న వదిన కూడా ఉన్నారు, సాయి సనా అని.
గెలిచానే నీ హృదయం కలకాలం ఈ విజయం నీతో.
ఈ video కానీ love you too, yeah love you too మా నా పిల్లవి.
లవ్ you నానా. నేను చిన్ని చిట్టి పొట్టి పిల్లని, నీకు మంచిగా చూసుకోవాలి నువ్వు నన్ను. So hello guys, welcome back to our channel Prasad Radhika zero one. అదేంటి కేక్ పక్కన పెట్టుకొని కూర్చుంది అని అనుకుంటున్నారా? సో ఈరోజు అయితే నాది షాడో మీన్స్ ప్రసాద్ మా ఇద్దరిది లవ్ యానివర్సరీ డే అనమాట. సో ఈరోజు అయితే నేను వానికి చెప్పిన మంచిగా రెడీ అవ్వు, నీకోసం అయితే కొంచెం నార్మల్గా ఒక బ్యూటిఫుల్ మంచిగా మాట్లాడదాం అనుకుంటున్నా, కొన్ని మెమోరీస్ అట్లా ఉంటాయి కదా, సో మాట్లాడదాం అనుకొని చెప్పిన వానికి. సో వాడిని అయితే ఇప్పుడు పిలుస్తా, మేము ఏం మాట్లాడతాం, ఎన్ని ఎట్లా స్టార్ట్ అయింది, ఎట్లా చేసుకున్నాం లవ్ అనేది అయితే నేను ఈరోజు మీకు చెప్తా. సో నేనైతే పిలిచిన ఆల్రెడీ మా నాన్న వస్తుండు. నానా నీకోసం నేను కేక్ తెచ్చిన తెలుసా, మన యానివర్సరీ డే అని కొంచెం కూడా గుర్తు గుర్తనుందా నీకు అసలు?
నాకు గుర్తుంది కానీ కేక్ నచ్చది, నేను కేక్ తినా.
ఛీ, కేక్ కేక్ నచ్చకపోయినా సరే ఒక ఇంత మంచి క్యూట్ అమ్మాయి ఉన్నప్పుడు తెచ్చి పెట్టాలి కేక్ అవన్నీ.
క్యూట్ క్యూట్ ఎవరు? క్యూట్ ఓకే, నువ్వా?
క్యూట్ నేనే,
నేను అలా కేక్ అనుకుంటున్నా ఎంతసేపు, చెప్పాలి ముందు.
కేక్ కాదు నేను.
సరే అది నీలోనే పెట్టుకో, బయట చెప్పొద్దు.
సో ఈరోజు ఈరోజు ఏంటో చెప్పు వాళ్ళకి, అదే చెప్పురా మంచిగా చెప్పు క్యూట్గా.
యానివర్సరీ ఈరోజు నాది మా బిస్కెట్ది యానివర్సరీ డే.
సో నేనేంటంటే వీడిని షాడో అని పిలుస్తా, వీడు నన్ను బిస్కెట్ అని పిలుస్తాడు.
వన్ ఇయరా?
చెప్పు.
వన్ ఇయర్ అయితే కంప్లీట్ అయింది మా మీ ఇద్దరం రిలేషన్లో ఉండి. అందుకు ఈరోజు ఏదో సర్ప్రైజ్ అండి. సర్ప్రైజ్ అంటే ఏదో బైకో కారో అదే కేక్ అయితే నాన్న సర్ప్రైజ్ నానా అంట.
నాన్న అది కూడా ఉంటాయి నాన్న, అవి కూడా ఉండొచ్చేమో.
అది నేను తినను, ఆ కేక్ కూడా తిన, అసలు స్వీటే తినా నేను. అది తెచ్చి సర్ప్రైజ్ అంట.
సరే నీకు బైక్ కావాలా?
నాకు ఏ బైక్ వద్దమ్మా, నువ్వు నాతో ఉంది చాలు.
నీకు బైక్ కావాలా? సో వీడికి బైక్ అంటే ఇష్టం, అదంటే కూడా ఇష్టం. నేను ముందు ఫ్యూచర్లో కూడా అదంటే కార్లు బైక్లు, సో అవంటే ఇష్టం ఉంటుంది కదా.
అదంటే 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 అది వేరే పోతుంది మళ్ళీ, అది వద్దు.
సో నేను ఫ్యూచర్లో కూడా మంచిగా సక్సెస్ అయిన తర్వాత వీడికి మంచి బైక్ గిఫ్ట్ ఇవ్వాలనేది నా ఒక డ్రీమ్ అనమాట. మరి నా కోసం అట్లా ఏమి ఇస్తావు నాన్న నువ్వు?
నా బైక్ నువ్వే తీసేసుకో.
నీ బైక్ నేను ఏం చేస్తా?
అరే అది నేను
ఓకే ఓకే ఓకే.
నీకేం కావాలి, నేనే పెద్ద గిఫ్ట్.
So కట్ చేద్దాం మరి కేక్ కట్ చేసి కొన్ని విషయాలు మన కొన్ని కొన్ని చిన్న
చిన్న పెద్ద ఇంత అంత
అన్నీ మన ఎలాగైతే స్టార్ట్ అయింది అవన్నీ మాట్లాడుకుందాం మనం.
జర్నీ స్టార్ట్ అయిందని చెప్తున్నావా?
మంచిగా జర్నీ స్టార్ట్ అయింది, ఎలా స్టార్ట్ అయింది, సో ఎండ్ అయితే అది ఇప్పుడిప్పుడు అసలు అవ్వదు కూడా, ఎందుకంటే మేము లైఫ్ లాంగ్ ఇట్లానే ఉంటాం కాబట్టి. సో కట్ చేద్దామా?
కట్ నేను పట్టుకుంటాను.
నువ్వే కట్ చేయి నానా. ఓకే నాన్న.
అరే ఏంది రాళ్ళు పెట్టినావా ఏంది, ఎంత గట్టిగా ఉంది?
పెండ పెట్టినామన్నారు సాయన దానికి పెట్టి చూడు అట్లా.
వద్దు నాయనా,
సాయన అంటే గుర్తొచ్చింది, వాళ్ళు వాళ్ళు ఏ గొడవలు ఉన్నారు తెలుసా పాపం. సననేమో ఏడ్చుకుంటా అంతా చాలా ఇది ఉండింది. సో మీ యానివర్సరీ కూడా ఉంది కదా, సరే నడు పోదాం, ఎట్లా పోతాం కదా ఆడ చేసుకోవచ్చు అది ఇది అని చెప్పి తీసుకొచ్చింది. ఆ టెన్షన్లో కూడా నేను కేక్ కట్ చేసిన రేటు పెద్ద ఇది. నువ్వు తిన, వీడు చూడు నేను మాట్లాడుతుంటే కేక్ తినేస్తుడు.
వాళ్ళు కూడా తినలేదే, నీకు పెడదాం. Happy birthday, happy sorry happy anniversary,
Happy anniversary to అది మంచి చెప్పు
happy anniversary to my biscuit.
చూడ.
మరి నాకా
నువ్వు తింటావా కేక్? తినను,
ఛాన్స్ దొరికిందని
ఛాన్స్ దొరికితే మనం మనమే తినేయడం ఇవన్నీ. నీకు ఓన్లీ క్రీమ్ పెడతా అనమాట. Happy anniversary to my shadow.
Thank you.
So చెప్పు నా గురించి ఏమైనా ఇంకా.
చెప్పాలా?
నీ గురించి నేను ఇంతగా చెప్పిన ఏంటంటే, నీకోసం నేను ప్రతిసారి ఒకటే మాట చెప్తా, ఏంటంటే నువ్వు నా లైఫ్లో ఏదైనా ఇంపార్టెంట్ పర్సన్స్ ఉన్నారంటే ఒకటి ఫస్ట్ నా అమ్మ,
ఉమ్, ఉమ్, ఉమ్,
మీన్స్ నా పేరెంట్స్ అనమాట.
ఉమ్,
మా మమ్మీ కానీ డాడీ కానీ వీళ్ళందరూ ఫస్ట్ ప్రాపర్టీ.
ఉమ్,
సో సెకండ్ అంతకు మించి ఇంకా పేరెంట్స్ లాగానే ట్రీట్ చేయడం కానీ చూసుకోవడం కానీ ఎవరైనా ఉన్నారు నా లైఫ్లో నాకు ఇంపార్టెంట్ అని అంటే అది నువ్వే. నీకు మించి ఇంకా ఎవ్వరు లేరు. థర్డ్ అనేది మాత్రం పెట్టుకోను, ఎందుకంటే నాకు ఫస్ట్ సెకండ్ మీరు తప్ప నాకు ఇంకెవ్వరు వద్దు. నువ్వు నాతో లైఫ్ లాంగ్ మంచిగా ఉంటే అంతే చాలు.
ఉమ్,
నువ్వు నాకు ఏ గిఫ్ట్స్ కానీ ఏవి కానీ ఇవ్వాల్సిన అవసరమే లేదు.
ఉమ్,
నువ్వు నాతో లైఫ్ లాంగ్ ఉండి నాకు హ్యాపీగా ఉంచుకుంటే నాకు అదే చాలు.
ఉమ్, ఉమ్. అంతేనా? నేను చెప్పాలా?
చెప్పు.
ఈ రోజు నుంచి నేను నిన్ను కొట్టను, తిట్టను, సరేనా?
కొడతాడు వీడు దొంగ ఫెల్లో,
పాపం కొట్ట ఏడుస్తుంది చిన్న బిడ్డ, ఇంక కొట్టనులే, సరేనా?
కొడతాడు, నేను ఏడుస్తా. సరే ఇదే ఇదే ఆఫరా చూసినా, కొట్టడం ఆఫరా, మంచి ఆఫర్ ఇవ్వాలి.
కొట్టను
నేను ఎట్లా మాట్లాడినా
కొట్టను, పాపము ఏడ్చేసి చిన్నది అయిపోతుంది ముఖం పాపం పిల్లది. ఆ? ఏం తిక్క పిల్ల, తిక్క తిక్క పనులు చేస్తుంది, గెలుపుతుంది, ఎట్టెట్టా అంటా ఉంటుంది, ఇంకోపం వచ్చేస్తుంది, కొట్టేస్తా, మళ్ళా దగ్గరికి పోతా, సరేనా?
అప్పుడు ఇటు రాను దగ్గరికి, అప్పుడు ఇటు రాను, యాటిట్యూడ్ చూపిస్తా అప్పుడు.
ఏంది? సో ఇన్ని రోజులు మేము ఎన్నో తిట్లు పడినాము, ఎన్నో మంచి మాటలు విన్నాం, డబ్బులు చూసినాం, డబ్బులు లేని డబ్బులు లేని రోజులు చూసినాము, అన్నీ చూసుకుంటూ వచ్చినాము. ఈరోజు ఒకరి దగ్గర ఉన్నాం మేము, వాళ్ళు మమ్మల్ని మంచిగా చూసుకుంటున్నారు. ఇంతకుముందు లైఫ్ కంటే ఇప్పుడు మంచిగా కొనసాగుతున్నాం మేము, ముందరికి ముందరికి పోతున్నాము.
మీన్స్ మంచి పొజిషన్లో ఉన్నాం ఇప్పుడు.
అది ఎన్నెన్నో మాటలు అన్నారు, ఆ మాటలకన్నీ సమాధానం నిదానంగా ఇచ్చుకుంటా పోతాము. కానీ ఏమీ లేని రోజు నాతోనే ఉన్నది ఈ పిల్ల.
అనుకోనే లేదే నాలాను కాదే తలపే.
ఏమీ లేని రోజు నేను వేరే సిచ్యువేషన్లో బయట ఉండాల్సి వచ్చిందంటే ఆ సిచ్యువేషన్లో కూడా ఎవ్వరూ లేరు నాతోని, కానీ ఈ పిల్ల నాతో ఉండింది.
మీన్స్ రోడ్ మీద అంత దాకా వచ్చినా సరే నేను మీతో ఉన్నా.
ఎవరు లేరు, నాతో ఉండింది.
నేనే నీకు సొంతం, నీ మీదే నా ప్రాణం,
ఈ కాలంలో అమ్మాయిలు వెళ్ళిపోతారు, పైసా చూస్తారు వస్తారు. కొందరు ఉంటారు ట్రూ లవ్ అనేది ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. నైంటీ పర్సెంట్ ఆఫ్ అమ్మాయిలు చెప్తా పైసా ఉంటేనే వస్తారు, చూసేసి అమ్మాయిని వెళ్ళిపోతారు. కానీ కొంతమంది అట్లే ముందు వెనకాల అన్నీ మనమే అనుకొని, ఇంట్లో వాళ్ళు వాళ్ళు వీళ్ళు అందరినీ ఒకేలాగా చూసుకొని అట్లా చూసుకునేటోళ్ళు తక్కువ ఉంటారు చాలామంది. అందులో ఈ చిన్న కుందేలు పిల్ల ఒకటి
ఏ తక్కువలేరా ఎక్కువలేరా?
ఎట్టయినా. ఇంకా నీకేం చెప్పాలంటే నేను బయటికి ఏడికి తిరగా, నిన్ను తీసుకుపోతా,
ఇంకేం చెప్పాలి? సో ఎక్కువ గొడవ ఏదంటే మా ఇద్దరి మధ్యలో అదే, ఊకే బయటకు వదిలేసి నన్ను వదిలేసి బయటకు వెళ్ళిపోతాడు.
ఏడి ఏడికి పోయినా నేను చెప్ప చూడు, నేను చెప్తున్నా నేను చెప్తున్నా మధ్యలో దూరి టిట్టి టిట్టి మాట్లాడుతుంది.
కానీ ఒక్క మాట చెప్తాడు, ఒక్క మాట చెప్తాడు, ఎంతమంది అమ్మాయిలు ఉన్నా సరే కానీ నాకు వాళ్ళందరు సిస్టర్ సిస్టర్స్ అంటాడు. సరే నువ్వు చూసుకో, అది నీ ఇష్టం, నువ్వు చూసుకుంటావా లేదన్నది. ఎందుకంటే నేను ఉన్నా అని నీ మైండ్లో ఉంటే నువ్వు వేరే అమ్మాయిని చూడడానికి కూడా ఆ ఆప్షన్, ఆ థింక్ అనేది కూడా నీ మైండ్లోకి రాదు.
అంటే
అంతగా ఏముందో నీలో గీసానే నీ బొమ్మ నాలో.
చూడొద్దు కదా.
చూస్తావో చూడవో అన్నది ఆ థింక్.
ఈరోజు నేను సినిమాలు కూడా బంద్ చేసిన, ఫోన్ కూడా వాడా.
అబ్బా అబ్బా మరి అంత ఏమనుకుంటారు వాళ్ళు, సాడిస్ట్ అనుకుంటారు, ఈ అమ్మాయి సాడిస్ట్ ఏమో అనుకుంటారు.
ఎందుకంటే సినిమాల్లో అమ్మాయిలు వస్తారు, ఫోన్లలో కూడా అమ్మాయిలు వస్తారు. మరి అరే దేవుడు కళ్ళు ఇచ్చాడు, దారిని పోతూ ఉంటాం బండిలో, ఇప్పుడు ఆడ వస్తూ ఉంటారు, ఇట్లా చూసి ఇట్లా ఆగిపోతాము.
అవి చూడొచ్చు పర్లేదు, అవి చూడొచ్చు. సో నా కోసం ఒక మాట చెప్తాడు, ఎంతమంది అమ్మాయిలు ఉన్నా సరే నాకు వాళ్ళు నార్మల్గా చూస్తానేమో, నార్మల్గా మాట్లాడితేనేమో సిస్టర్స్ లాగానే మాట్లాడతా, కానీ నీ ప్లేస్ని మాత్రం ఎవ్వరూ రీప్లేస్ చేయలేరు.
నా ప్రేమే నీడై నీ వెంటే ఉందే.
ఆ మాట నాకు చాలు.
సో అది ఇంకా ఇంకా చెప్పాలన్నది కానీ చెప్పలేకపోతున్నా, అంటే మాటలు రావడం లే.
ఇంకా ఇంకా చెప్పాలి. సో పెళ్ళి చేసుకోమని ఎన్ని డేస్ ఉంటాయి ఎప్పుడు పెళ్లి చేసేసుకో అయిపోతుంది కదా.
కానీ చాలా చాలా క్యూట్. పెళ్లి చేసేసుకో పెళ్లి చేసేసుకో అంటావు
గోవాలో పెళ్ళి కొత్తగా ఉంటుంది కదా.
ఈ డ్రెస్లో ఎట్లా తెలుసు నువ్వు?
బాగా చెప్పురా.
చీ కా చాలా బాగున్నావు, బాగుంది. చెమటలు బట్టి ఇంకా బాగున్నావు.
వందింతలయ్యే నా అందం, నువ్వు నా పక్కన ఉంటే వజ్రంలా వెలిగా ఇంకొంచెం.
అంటే హాట్.
సో గాయస్, ఇది మా ఫస్ట్ యానివర్సరీ. మేమైతే ఇంకటి నుంచి మంచిగా హ్యాపీగా ఎవరేమన్నా ఏం అనుకున్నా ఎట్లున్నా మా గురించి మేమైతే మంచిగా ఉందాం అనుకుంటున్నాము. ఈ రోజు నుంచి ఏ గొడవలు లేకుండా ఏం లేకుండా అందరినీ ఒక సైడ్ పెట్టి మేము ఒక సైడ్గా ఒక ప్రపంచంలాగా బతుకుతాం అనుకుంటున్నాము. ఈ పిల్లకి ఎవ్వరు లేరు అది ఇది అనే మాట అయితే అబద్ధము. నేనున్నా, ఈ పిల్లతో పాటు వాళ్ళ అన్న వదిన కూడా ఉన్నారు, సాయి సనా అని
గెలిచానే నీ హృదయం కలకాలం ఈ విజయం నీతో.
మా అన్న నాకు నువ్వు లేకపోయినా మా అన్న ఉన్నాడు నాకు.
వాళ్ళు ఉంటారు జీవితాంతం. ఇంకో అన్న కూడా ఇంకో అన్న కూడా ఉన్నాడు, ఇంకో అన్న రోహిత్ బాయ్.
వేస్తారు వేస్తారు.
మే మేమందరం ఉంటాం. అట్లా ఫీల్ అవ్వద్దు, అట్లా ఫీల్ కావద్దు.
ఓకే,
అందరు ఉన్నారు, మా ఫ్యామిలీ అంతా ఉన్నారు. సరేనా? నువ్వు ఏడ్చుకుంటుంది ఏడ్చుకుంటుంది ఏడ్చొద్దు.
ఎప్పుడు ఏడుస్తా అనంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఇట్లా నార్మల్గా వేరే వాళ్ళ ఫ్యామిలీతో మాట్లాడినప్పుడు కానీ ఫ్యామిలీతో ఉన్నప్పుడు కానీ, సో మిస్టేక్ నాదే మిస్టేక్ నాదే కానీ కొన్ని గుర్తొస్తారు కదా ఎంతైనా సరే. సో ఎప్పటికైనా సరే నాకు సాయన్న ఒక మాట ఇచ్చిండు, ఎప్పటికైనా సరే బేటా మీ ఇంట్లోతో నేను మాట్లాడి అది ఎంత కష్టమైనా నేను కల్పిస్తాను, అదొక్క హోప్ చాలు. వీడు ఉన్నాడు, నాకు సాయన్న ఉన్నాడు. ఇంతమంది ఇంత సపోర్ట్ ఇవ్వంగా కూడా నేను ఇంకా బాధపడ్డాను అనుకో, వాళ్ళకి మంచిగా అనిపించదు. సో నేను ఇలానే వీడితో హ్యాపీగా ఎంజాయ్గా లైఫ్ ఎంజాయ్ చేయాలనేసి నేను అనుకుంటున్నా.
సంతోషమంతా రెక్కలుగా రివ్వంటూ ఎగిరే పక్షి.
మాకు మా ఇద్దరు జోడికి ఎవరు దిష్టి పడకూడదు.
అబ్బో అయ్యో, నేనేం సమంతని కాదు, మేము నాగ చైతన్యం కాదు.
ఎంత బాగుందో నేను అట్లా ఫీల్ అవుతాను. అరే వాళ్ళు విడిపోయినారు అట్లా ఎందుకంటావు?
ఓ సరే అయితే
మా మా ఇద్దరికి ఎవరి దిష్టి పడకూడదు. మేము మంచిగా సుఖ సంతోషాలతో ముందరకు సాగుతా పోతా ఉండాలా.
సాగుతానే ఓ మధ్యలో కొన్ని సెట్ బ్యాక్స్ అవి ఉంటాయి.
సెట్ బ్యాక్స్ ఎదుర్కొంటాం మేము అది. సో గాయస్ చెప్తున్నానా, ఇంకా అయిపోయింది. సో గాయస్ ఈ video కానీ love you too, yeah love you too మా.
లవ్ you నానా. నేను ఒక second mother నీకు.
Second mother, third mother, second mother అక్క, థర్డ్ మదర్.
ఓహో ఓకే, ఫస్ట్ పేరెంట్స్, ఎవరి లైఫ్లో అయినా ఫస్ట్ పేరెంట్స్ అంటారు.
యా
సో తర్వాతే పేరెంట్స్ తర్వాత పిల్ల, ఆ పిల్లనే నేను.
ఓకే. అవును ఎవరు కాదన్నారే, నువ్వే నా పిల్లవి.
నేను చిన్ని చిట్టి పొట్టి పిల్లని, నీకు మంచిగా చూసుకోవాలి నువ్వు నన్ను.
చిన్ని చిట్టు ఆ కేక్ కింద తింటావు, వాళ్ళు వచ్చి ఎత్తుకొని పోతారు.
ఏడ్చకు.
సో గాయస్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోమని చెప్పు.
షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి చెప్పేసింది, ఓకేనా? So thank you, thank you so much.
Okay, so bye.